హాయ్ స్టూడెంట్స్, నేను మీ జాగ్రఫీ Sudhakar sir. మరి ఈరోజు క్వశ్చన్, క్రింది వాటిని జతపరచము. చూడండి, ఒక సైడ్ ఏమో జలపాతాల యొక్క ప్రత్యేక పేరు ఇచ్చారండి, మరొక సైడ్ ఏమో జలపాతాలు ఇచ్చారు. బాహుబలి జలపాతం, తెలంగాణ నయగార జలపాతం, తెలంగాణ నల్లమల ఊటి, తెలంగాణ ఊటి. మరి మరొక సైడ్ చూసినట్లయితే అనంతగిరి కొండలు, మల్లెల తీర్థం, బోగాత జలపాతం, గుండాల జలపాతం. మరి ఆప్షన్లో ఒకటి ABCD, రెండోది BCAB, మరి మూడోది DCBA, నాలుగోది CBAB ఇలా ఇచ్చారు. మరి ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ వన్ బాహుబలి జలపాతం. తెలంగాణలో బాహుబలి జలపాతం అని దేన్ని పిలుస్తారంటే గుండాల జలపాతం. గుండాల జలపాతం ఎక్కడ ఉందంటే తిర్యాని, కొమ్రంభీం, ఆసిఫాబాద్ జిల్లాలో ఉంది. దీనినే తెలంగాణ బాహుబలి జలపాతం అంటారు. ఒకటోది డి. సో ఒకటోది డి. మరి రెండో చూసినట్లయితే తెలంగాణ నయగార జలపాతం. మరి తెలంగాణ నయగార జలపాతం బోగాత జలపాతం. ఇది ములుగు జిల్లాలోని వాజేడు వాగుపైన వాజేడు గ్రామంలో ఉన్నది. దీనినే తెలంగాణ నయగార జలపాతం అని పిలుస్తారు. సో రెండోది సి. సో రెండోది సి. మరి తర్వాత తెలంగాణ నల్లమల ఊటి. తెలంగాణ రాష్ట్రంలో నల్లమల ఊటి, నల్లమలలో తాలూకాలున్నాయి నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది. మరి మహబూబ్ నగర్ నాగర్ కర్నూలులో ఉన్నటువంటి జలపాతం మల్లెల తీర్థం జలపాతం. మల్లెల తీర్థం జలపాతాన్ని తెలంగాణ నల్లమల ఊటి అని పిలుస్తున్నారు. మల్లెల తీర్థం జలపాతం. సో మూడోది బి. సో మూడోది బి. ఇక చివరిగా మిగిలింది ఫోర్త్ వన్ తెలంగాణ ఊటి. తెలంగాణ ఊటి అనంతగిరి కొండలు. వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అనంతగిరి కొండలను తెలంగాణ ఊటి అని పిలుస్తున్నారు. నాలుగోది ఏ. ఈ అనంతగిరి కొండల్ని మనం ఇక్కడ ఔషధ అరణ్యంగా కూడా పిలుస్తున్నారండి. So correct answer third one is the correct answer. So ఇలాంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కోసం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ క్వశ్చన్స్తో కలుద్దాం. Thank you.